రాధాకృష్ణులకు వివాహం జరిగిందని మీకు తెలుసా?
రాధాకృష్ణుల ప్రేమ అమూల్యమైనది, అపురూపమైనది. అయితే శాస్త్రీయంగా Krishna రుక్మిణి, సత్యభామల వంటి ఎందరో రాణులను వివాహం చేసుకున్నప్పటికీ Radha తో వివాహం చేసుకున్నట్లు ప్రామాణిక పురాణాల్లో పెద్దగా వివరించలేదు. కొన్ని ప్రాంతీయ కథనాలలో మరియు స్థానిక నమ్మకాలలో రాధాకృష్ణులకు గోప్యంగా వివాహం జరిగిందని మాట్లాడతారు. కొన్ని పురాణాల ప్రకారం భాండీరవనంలో రాధాకృష్ణుల వివాహం జరిగిందని చెబుతారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే పూజారిగా వ్యవహరించి రాధాకృష్ణుల వివాహం జరిపించాడు. రాధాకృష్ణుల వివాహం సమాజం లేనప్పుడు జరిగింది. అందమైన ప్రకృతి ఒడిలో జరిగిన రాధాకృష్ణుల వివాహానికి దేవతలు, ప్రకృతి, నెమళ్ళు, చిలకలు, ఆవులు మాత్రమే చూడగలిగాయి. బ్రహ్మదేవుడి మార్గదర్శకత్వంలో రాధాకృష్ణులు దండలు మార్చుకొని పవిత్ర అగ్ని ముందు కూర్చుని వేద మంత్రాలను జపిస్తూ బ్రహ్మదేవుడు రాధాకృష్ణుల వివాహం జరిపించాడు. దీన్ని గాంధర్వ వివాహం అంటారు. వివాహం తర్వాత రాధాకృష్ణులు ఆహ్లాదకరమైన వాతావరణంలో కొంతసేపు గడిపారు. రాధాకృష్ణులు ఇద్దరూ ఒక్కరే అని చాలామంది నమ్ముతారు.
రాధాదేవి లక్ష్మీదేవి అవతారంగా భూమి మీద జన్మించింది. రాధాకృష్ణులకి వివాహం జరగకపోయినా కూడా రాధాదేవి Krishna కే సొంతం.
Krishna కి 8 మంది భార్యలు ఉన్నా, ఎంతో మంది గోపికలు ఉన్నా కూడా Radha స్థానం ఎవరూ భర్తీ చేయలేరు. అయితే రాధాకృష్ణుల వివాహం జరిగినా కూడా రాధాదేవి అయ్యన్ని ఎందుకు పెళ్లి చేసుకోవలసి వచ్చింది అన్న విషయం తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.